సిరియాలో అధ్యక్షుడు అసద్ ప్రభుత్వ వ్యతిరేక రెబల్స్ అలెప్పో నగరాన్ని గుప్పిట పెట్టుకున్నారు. తాజాగా అలెప్పోలోని అసద్కు చెందిన ఓ ప్యాలెస్ ను తిరుగుబాటుదారులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ప్యాలెస్ లోపల అణువణువు గాలించారు. అలెప్పో నగరంలో అసద్కు చెందిన ఆనవాళ్లు ఏమీ లేకుండా తొలగించే పనిలో పడ్డారు. రెబల్స్ పై అసద్ బలగాలు రష్యా సాయంతో వైమానిక దాడులు నిర్వహిస్తున్నాయి.
మధ్యప్రాచ్య దేశం సిరియాలో అంతర్యుద్ధం ముదురుతోంది. అధ్యక్షుడు బషర్ అల్ అసద్ ప్రభుత్వ వ్యతిరేక తిరుగుబాటుదారులు, జిహాదీ గ్రూప్ అయిన హయత్ తహ్రీర్ అల్షామ్ ఫైటర్లు సిరియా అతిపెద్ద నగరం అలెప్పోను తమ వశం చేసుకున్నారు. అలెప్పోలో అసద్ కు చెందిన ఓ ప్యాలెస్ లోకి చొచ్చుకెళ్లారు. అందమైన బెడ్రూమ్లు, కాన్ఫరెన్స్ రూమ్లలో కలియ తిరిగారు. కీలక డాక్యుమెంట్ల కోసం అద్దాల మేడను గాలించారు. అలెప్పోలోని అధ్యక్షుడు బషర్ అల్ అసద్ సోదరుడైన బషేల్ అసద్ భారీ విగ్రహాన్ని హెచ్టీఎస్ రెబల్స్ నేలమట్టం చేశారు. నగరం నడిబొడ్డున గుర్రంపైన ఎక్కి కూర్చున్నట్లు ఉన్న బసేల్ అసద్ విగ్రహాన్ని తాడు కట్టి లాగిపడేశారు. వేలాది మంది సిరియన్ రెబల్స్ ఉత్తర సిరియాలోని ప్రభుత్వ నియంత్రిత ప్రాంతాల్లో చొచ్చుకెళ్లారు. ఇప్పటికే అలెప్పో అంతర్జాతీయ విమానాశ్రయం వారి ఆధీనంలోకి వెళ్లగా మరిన్ని డజన్ల కొద్దీ సమీప గ్రామాల్లో, పట్టణాల్లో రెబల్స్ విస్తరిస్తున్నారు. హమా ప్రావిన్స్ లోని హమా సిటీ వైపు వెళ్తున్న రెబల్స్ కు అసద్ బలగాల నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదురవుతోంది. రెబల్స్ ప్రాబల్యమున్న ఇడ్లిబ్ సిటీలో రష్యా, సిరియా వైమానిక దళాలు బాంబుల వర్షం కురిపిస్తున్నాయి. 4 ఆసుపత్రులు సహా ఓ శరణార్థి స్థావరం సమీపంలో జరిగిన వైమానిక దాడుల్లో 15 మంది వరకు మృతి చెందారు. 2011లో ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాన్ని అసద్ అణిచివేసేందుకు యత్నించడంతో అంతర్యుద్ధం ప్రారంభమైంది. ప్రభుత్వ దళాలు, రెబల్స్ మధ్య జరిగిన పోరులో 6 లక్షల మందికి పైగా పౌరులు చనిపోయారు. నగరాలకు నగరాలే ధ్వంసమయ్యాయి. 23 లక్షల జనాభా ఉన్న అలెప్పో 2012లో రెబల్స్ వశమైంది. 2016లో రష్యా, ఇరాన్, హెజ్బొల్లా అండతో సిరియాపై అసద్ పూర్తి పట్టు సాధించారు. ప్రస్తుతం ఉక్రెయిన్ యుద్ధంలో రష్యా, ఇజ్రాయెల్ వ్యవహారంలో ఇరాన్, హెజ్బొల్లాలు ఇరుక్కుపోవడంతో టర్కీ మద్దతున్న ఫైటర్లు, హెచ్టీఎస్ రెబల్స్ మళ్లీ విజృంభించారు. అయితే వారికి పట్టు ఉన్న స్థావరాలపై ప్రభుత్వ బలగాలు రష్యా సాయంతో వైమానిక దాడులు నిర్వహిస్తున్నాయి.